నమస్కారం, నేను చందు. ఉన్నత విద్య చదువుదామా లేక ఉద్యోగం వైపు వెళ్దామా అనే ఆర్టికల్. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏడాది కష్టపడి చదివాం, పరీక్షలు రాసాం, అమ్మాయ రిలాక్స్ తీసుకుందామని అనుకుంటారు. కానీ అలా రిలాక్స్ అవుతూనే తర్వాత ఏం చేద్దామని ఆలోచించాలి. డిగ్రీ తర్వాత అనేక కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అందులో మన అభిరుచులకు తగ్గట్టు ఏది ఎంచుకుంటే బాగుంటుందో తెలుసుకోవాలి. ఉన్నత విద్య చదువుదామా, ఉద్యోగం వైపు వెళ్దామా అని ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో మనం తీసుకునే నిర్ణయం మీదనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. డిగ్రీ తర్వాత ఏ ఏ కోర్సులు ఉన్నాయో, డిగ్రీ అర్హతతో ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయో తెలుసుకుందాం. డిగ్రీ తర్వాత కెరీర్. చాలామంది ఇంటర్ తర్వాత డిగ్రీ, తర్వాత పీజీ ఇలా చదువుకుంటూ వెళ్తారు. కానీ సమాంతరంగా పోటీ పరీక్షలపై శ్రద్ధ పెడితే ఇంటర్ తర్వాతనో డిగ్రీ తర్వాతనో ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించవచ్చు. మరి కోర్సులు అవకాశాలు ఇట్లున్నాయి. బీఏ వారికి బీఈడి రెండు సంవత్సరాల కోర్సు, బీపెడ్ ఒక సంవత్సరం course, LAWCET three years L L B, P G రెండేళ్ల కోర్సు. ఇందులో విద్యార్థి కోరిక మేరకు డిగ్రీలో ఉన్న ఆప్షనల్స్ లేదా లాంగ్వేజెస్ అనుగుణంగా కోర్సులను ఎంచుకోవచ్చు. అవి M A history, M A Telugu, M A English literature, M A sociology, M A economics, public administration, philosophy, library science మొదలగు కోర్సులు చేయొచ్చు. అలాగే ప్రభుత్వం లేదా ఆయా యూనివర్సిటీలు ఏదైనా విద్యా విధానపరమైన మార్పులు చేర్పులు చేస్తే కొత్త కోర్సులు కూడా చేసే వెసులుబాటు ఉంటుంది. ఇక బీకామ్ వారికి BCom generals, BCom computers, ICET entrance ద్వారా ఎంబీఏ రెండు సంవత్సరాల కోర్సులో చేరొచ్చు. ఈ కోర్సు చదివిన వారికి బ్యాంకింగ్, మార్కెటింగ్ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. M A Telugu, M A English, B Ed two years, BPEd ఒక one year, LAWCET three years L L B. వివిధ యూనివర్సిటీలు అర్హత ఆధారంగా పీజీ ఇతర కోర్సుల్లో చేరే అవకాశం కల్పిస్తున్నాయి. దీనికోసం విశ్వవిద్యాలయాల నోటిఫికేషన్ లేదా హెల్ప్ లైన్ నంబర్ లేదా వెబ్సైట్లను పరిశీలించవచ్చు. ఇక బీఎస్సీ వారికి B Ed two years, BPEd one year, LAWCET L L B, ICET ప్రవేశ పరీక్ష ద్వారా ఎంబీఏ, ఎంసీఏ చేయొచ్చు. ఎంఎస్సి ఇందులో స్పెషలైజేషన్తో కింది స్పెషలైజేషన్తో పీజీ కూడా చేయొచ్చు. M S C maths, physics, chemistry, botany, zoology, microbiology, biotechnology, biochemistry, computer science, geography, statistics. పైవే కాకుండా కింది వాటిని కూడా చదవచ్చు. Journalism, library science, geophysics, M A Telugu, M A English. ఇకపోతే డిగ్రీ అర్హతతో రాష్ట్ర స్థాయి ఉద్యోగ అవకాశాలు ఏమేమి ఉంటాయంటే group one, group two, group three, D A O divisional accounts officer, S I sub inspector of police, civil, armed.
ఇవే కాకుండా F R O, forest range officer, Panchayat Raj secretary పై ఉద్యోగాలకు సంబంధించిన సిలబస్, ప్రశ్నపత్రాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సైట్లో, పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఇవి రాష్ట్ర స్థాయిలో నిర్వహించే పోటీ పరీక్షల ద్వారా మెరిట్, రోస్టర్ ఆధారంగా భర్తీ చేస్తారు. ఇకపోతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏమేమి ఉంటాయంటే, కేంద్ర ప్రభుత్వంలో వివిధ శాఖల్లో లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఆయా శాఖల్లో ఉన్న పోస్టులను భర్తీ చేయడానికి కేంద్రం పలు సంస్థలను ఏర్పాటు చేసింది. వాటిలో ప్రముఖమైనవి U P S C, staff selection commission, banking రంగం కోసం ఐబీపీఎస్. వీటితో పాటు త్రివిధ దళాల్లో పోస్టుల భర్తీకి ప్రత్యేక విభాగాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్, రక్షణ శాఖ పరిధిలోని డిఆర్డిఓ, ఇస్రో వంటి సంస్థలు ప్రత్యేకంగా నియామకాలను చేపడుతుంటాయి. యూపీఎస్సీ కేంద్రంలోని అత్యున్నత సర్వీసుల కోసం భర్తీ కోసం ఏర్పాటు చేసిన సంస్థ ఇది. ఈ సంస్థ ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నియామకాలను చేపడుతుంది. వాటిలో ముఖ్యమైన వాటిని తెలుసుకుందాం. సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్, దీని ద్వారా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ వంటి గ్రూప్ ఏ పోస్టులతో పాటు కొన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో గ్రూప్ బి పోస్టులను కూడా సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ ద్వారా భర్తీ చేస్తారు. ఇండియన్ ఫారిన్ సర్వీస్ ఎగ్జామ్, దీన్ని కూడా ఏటా సివిల్స్ ప్రిలిమ్స్తో నిర్వహించి తర్వాత మెయిన్స్, ఇంటర్వ్యూలను ప్రత్యేకంగా నిర్వహిస్తారు. కేంద్రం పరిధిలోని వివిధ దళాలు అంటే B S F, C I S F, C R P F, S S B, I T B P, ఎస్ఎస్బిలో assistant commandant పోస్టుల భర్తీ కోసం U P S C C A P F assistant commandant examination నిర్వహిస్తుంది. దీనికి అర్హత డిగ్రీతో పాటు నిర్దేశిత శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. త్రివిధ దళాల్లో పలు రకాల పోస్టుల భర్తీకి ఎన్డీఏ, ఎన్ఏ ఎగ్జామ్ను ఏటా రెండుసార్లు నిర్వహిస్తుంది. దీనికి అర్హత కేవలం ఇంటర్, ఇంటర్ ఎంపీసీతో పాస్ అయి దాంతోపాటు నిర్దేశిత శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. ఈ ఎగ్జామ్ ద్వారా ఎంపికైన వారికి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో lieutenant, sub lieutenant, flying officer హోదాలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. Indian Economic Service, Indian Statistical Service ఎగ్జామ్ను ఏటా యూపీఎస్సీ నిర్వహిస్తుంది. ఇంజనీరింగ్ చేసిన వారికి ఇంజనీరింగ్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ను యూపీఎస్సీ నిర్వహిస్తుంది. కంబైన్డ్ మెడికల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ పరీక్ష ద్వారా మెడికల్ పోస్టులను కూడా భర్తీ చేస్తుంది. జియాలజీ చదివిన వారు యూపీఎస్సీ ఏటా నిర్వహించే కంబైన్డ్ జియో సైంటిస్ట్ పరీక్ష ద్వారా మంచి ఉద్యోగాలను కూడా పొందొచ్చు. ఇకపోతే staff select staff selection commission S S C కేంద్రంలోని ఉన్నత స్థాయి పోస్టులను యూపీఎస్సీ భర్తీ చేస్తుండగా, దాని తర్వాత కేడర్ పోస్టుల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి పలు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తుంది. వాటిలో ప్రధానంగా selection post examination phase twelve, Delhi police సిఏపిఎఫ్లో S I పోస్టులు, J E, civil, mechanical, electrical, quantitative, surveying and contract examination, C H S C H S L ten plus two ద్వారా ఏటా పలు రకాల పోస్టులను భర్తీ చేస్తారు.
M T S non technical staff exam, combined graduate level exam, stenographer grade C D exam, junior Hindi translator, junior translator, senior Hindi translator పోస్టుల భర్తీని ఎస్ఎస్సి చేపడుతుంది. Central Armed Police Force, N I A, S S F, rifleman G D, Assam రైఫిల్స్లో general duty కానిస్టేబుల్ల భర్తీకి ప్రక్రియను ఎస్ఎస్సి నిర్వహిస్తుంది. ఇంటర్ డిగ్రీతో పలు రకాలైన ఉద్యోగాలను ఎస్ఎస్సి నిర్వహిస్తుంది. ఇకపోతే డాక్టర్ బ్యాంకింగ్ ఉద్యోగాలు దేశవ్యాప్తంగా ఉన్న పలు ప్రభుత్వ బ్యాంకులు, గ్రామీణ బ్యాంకుల్లో క్లరికల్, పీఓ, స్పెషలిస్ట్ పోస్టుల భర్తీకి ప్రక్రియను ఐబీపీఎస్ నిర్వహిస్తుంది. దేశంలోని అతిపెద్ద బ్యాంక్ అయిన State Bank of India S B I clerk, P O, specialist పోస్టుల భర్తీకి భర్తీ ప్రక్రియను సొంతంగా నిర్వహించుకుంటుంది. దీనికోసం ఏటా నోటిఫికేషన్లను విడుదల చేస్తుంది. ఆర్బీఐ ఏటా పలు రకాలైన పోస్టుల భర్తీకి ప్రత్యేకంగా నోటిఫికేషన్లను విడుదల చేస్తుంది. డిగ్రీ, ఇంజనీరింగ్, సీఏ తదితర అర్హతలు కలిగిన వారు ఈ బ్యాంకింగ్ కొలువులకు అర్హులు. ఐడిబిఐ, ఐసిసిఐ వంటి కొన్ని బ్యాంకులు ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఏడాది కోర్సులు నిర్వహించి దాన్ని విజయవంతంగా పూర్తి చేసిన వారికి ఆయా బ్యాంకుల్లో కొలువులను ఇస్తున్నాయి. పోస్టల్ శాఖ కూడా ఏటా వేలాది పోస్టుల భర్తీ ప్రక్రియను చేపడుతుంది. పదో తరగతి నుంచి డిగ్రీ చేసిన వారికి కూడా ఈ పోస్టులకు చేసిన వారు కూడా పోస్టులకు అర్హులు. రైల్వేల్లో దేశంలో అతి ఎక్కువ ఉద్యోగాలను కలిగిన సంస్థల్లో రైల్వే ఒకటి. దీనిలో పదో తరగతి, ఇంటర్, ఐటీఐ, డిగ్రీ, ఇంజనీరింగ్ సంబంధించిన ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వీటి కోసం railway recruitment board R R B, R R C పరీక్షలను నిర్వహిస్తాయి. వీటిలో technical, non technical, loco pilot తదితర పోస్టులు ఉంటాయి. పిఎస్యులో దేశంలోని పలు పిఎస్యులు, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ సంస్థలు, మహారత్న, మినీరత్న, నవరత్న కంపెనీల్లో అనేక రకాలైన పోస్టులను ఏటా భర్తీ చేస్తారు. వీటితో పాటు D R D O, ISRO, BEL, B H E L, E C I L, N R S C, H A L, T I F R తదితర అనేక సంస్థలు ఏటా వేలాది కొలువులను భర్తీ చేస్తుంటాయి. సాఫ్ట్వేర్ రంగంలో దేశంలో అత్యధిక ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలను అందించే రంగం సాఫ్ట్వేర్, IT రంగం. దీనిలో ఏటా లక్షలాది మందికి ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు లభిస్తుంటాయి. B E, B Tech, M E, M Tech, B S c, BCom, MCom, M C A, M B A తదితర కోర్సులు చదివిన వారికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఫ్యాకల్టీలు ప్రీ ప్రైమరీ నుంచి యూనివర్సిటీ వరకు అనేక విద్యా సంస్థల్లో లక్షలాది ఉద్యోగాలు ఉంటాయి. Pre primary teacher, T G T, P G T, J L, D L, assistant professor, associate professor, additional professor, professor తదితర అనేక రకాలైన ఉపాధ్యాయ కొలువులు ఉంటాయి. వీటి కోసం డిఈటి, డిఈడి అంటే డైట్, బీఈడి, పీజీ, పిహెచ్డి వంటి కోర్సులు, కొన్నింటికి సెట్, నెట్ వంటి పరీక్షలు పాస్ అయి ఉండాలి. కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ, ఆర్మీ, ఏకలవ్య వంటి కేంద్రీయ విద్యా సంస్థలతో పాటు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలల్లో, కార్పొరేట్, ప్రైవేటు విద్యా సంస్థల్లో టీచర్ కొలువులు భర్తీ నిరంతరం జరుగుతూనే ఉంటుంది.
మరి ప్రైవేట్ రంగంలో అవకాశాలు ఎట్లుంటాయంటే మొదట్లో చెప్పినట్లుగానే ప్రైవేట్ రంగంలో ఉద్యోగం అంటే నైపుణ్యంపై ఆధారపడి ఉంటుంది. ఉద్యోగ సాధన అనేది డిగ్రీలో గోల్డ్ మెడల్ సాధించినప్పటికీ సమాజం, సామాజిక స్థితిగతుల పట్ల ఏమాత్రం పరిజ్ఞానం లేకున్నా వృధానే. అందుకే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుండాలి. విషయ సామాజిక పరిజ్ఞానం, స్కిల్ బేస్డ్ నాలెడ్జ్ ఉండాలి. ఇలా ఉంటేనే ఏ ప్రైవేట్ సంస్థ అయినా ఉద్యోగం ఇస్తుంది. డిగ్రీ తర్వాత బీఈడి చేస్తే ఏ స్కూల్లో టీచర్ ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తే పాఠం చెప్పి పిల్లల్ని సంతృప్తి పరిస్తేనే ఉద్యోగం ఇస్తారు, లేకుంటే అంతే సంగతులు. కాబట్టి అభ్యర్థి మూర్తి మూర్తిమత్వం అన్ని అంశాలపై పట్టు ఉండాలి. B S C biotechnology, microbiology, biochemistry వారికి ఫార్మసీ కంపెనీలో జూనియర్ కెమిస్ట్గా ఉద్యోగం ఇవ్వడానికి ఆయా కంపెనీలు రాత పరీక్ష, ఇంటర్వ్యూ నిర్వహించి ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు ఇస్తాయి. పై ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలకు సంబంధించిన సమాచారం తెలుసుకోవాలంటే ఏవైనా దినపత్రికలను రోజు చదువుతూ ఉండాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా నేను లేటెస్ట్ అప్డేట్స్ అప్డేట్ చేస్తూ ఉంటా. ఉద్యోగ అవకాశాలు ఎక్కడ ఉన్నాయనే విషయాలు తెలుసుకోవడానికి పలు రకాలైన ప్రభుత్వ, ప్రైవేటు జాబ్ సైట్స్ని రెగ్యులర్గా ఫాలో అయితే సరిపోతుంది. లేదా ప్రతిరోజు పలు దినపత్రికల్లో ఉద్యోగ సంబంధ సమాచారాన్ని ఇస్తుంటాయి. ఉదాహరణకు నమస్తే తెలంగాణ ఈ సమాచారాన్ని రోజు అందిస్తుంది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ న్యూస్, రోజ్గార్ సమాచారం తదితర పత్రికలు మీరు చూడొచ్చు. ఇదనే కాదు, అన్ని పేపర్లలో మనకు ఇస్తారు. అందుకనే మనకు ఛానల్లో ఉద్యోగ సమ విద్య ఉద్యోగ సమగ్ర సమాచారం రోజు ఒక వీడియో ఉంటుంది, అది ఫాలో అవ్వకండి, చూస్తూ ఉండండి. ఇదన్నమాట ఉన్నత విద్య చదువుదామా ఉద్యోగం వైపు వెళదామా అని. డిగ్రీ తర్వాత కెరీర్ ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది. మీరు చదువుకున్నా ఓకే, లేదు జాబ్ వైపుకి వెళ్ళిపోయినా ఓకే, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే హయ్యర్ స్టడీస్ మనం కంప్లీట్ చేసుకుంటే మనకు కొంచెం నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది, బాగుంటుంది. అట్లా అని అక్కడే ఆగిపోతే కూడా బాగుండదు. ఇటు జాబ్ సంపాదించుకోవచ్చు, అటు మీరు స్టడీస్ కూడా కంప్లీట్ చేయవచ్చు. ఇది ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.